మాట్లాడు.
సిరిసిల్ల అంటేనే వస్త్ర పరిశ్రమ. ఇక్కడ పవర్లూమ్ సాంచలు మొత్తం దాని మీదనే ఉపాధి పొందుతున్నటువంటి ఇక్కడ సిరిసిల్ల ప్రాంతంలో మరి ఒక అతను కావాలని ఆయన వ్యక్తిగత ప్రయోజనం గురించి మరి రాజీనగర్ సంబంధించినటువంటి పవర్లూమ్ నడుస్తున్న అతని మీద మరి శబ్ద కాలుష్యం వస్తుందని కేసు వేయడం జరిగింది. దాంతో అక్కడ రామగుండం సంబంధించినటువంటి అధికారులు మరి ఇక్కడ శబ్ద కాలుష్యం వస్తుందని ఫిర్యాదు వచ్చింది, మీరు వెంటనే సాంచలు బంద్ చేయాలి, ఇక్కడ సాంచలు తొలగించాలని లెక్కల ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈ రకంగా మరి సిరిసిల్లలో ప్రతి ఇంట్లో ఇక్కడ ఉన్నటువంటి అంతటా అన్ని వాడలలో కూడా సాంచల మీద ఉపాధి, పవర్ల మీద ఉపాధి ఉంటున్నటువంటి కార్మికులకు ఈ రకంగా చేయడం వలన మరి కార్మికుల ఉపాధి దెబ్బతినే పరిస్థితి ఉంది, ఒకరికి వస్త్ర పరిశ్రమ కూడా పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితి ఉంది. మరి ఇక్కడ అధికారులు కూడా, ఇక్కడ స్థానిక అధికారులు కావచ్చు, మరి అక్కడ ఉన్న రామగుండం నుంచి వచ్చే అధికారులు కూడా మరి వచ్చే ముందు ఇక్కడ ఊరు పరిస్థితి ఏంటి, ఇక్కడ వస్త్ర పరిశ్రమ అనేది పేరుగాంచినటువంటి సిరిసిల్ల ప్రాంతంలో వచ్చి మీరు ఎవడో ఒక వ్యక్తి అనామ కూడా మరి దానికి సంబంధించి ఆయన తెలిసో తెలియక కేసు పెట్టిండు, దాన్ని ఆసరా చేసుకుని వచ్చి ఇక్కడ మరి ఆ యజమాని ఇక్కడ పవర్ లూమ్కు సంబంధించిన ఆసామిని బెదిరించి మీరు సాంచలు బంద్ చేయాలన్నది కరెక్ట్ కాదు. మరి ఈ రకంగా మళ్ళీ అధికారులు వచ్చి వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తే మరి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తాను. వెంటనే అధికారులు కూడా మరి ఏ విషయాలైనా ఇక్కడ స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సంఘాలతో కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో చర్చ పెట్టిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోవాలి. లేకుంటే ఏకాఏకి వచ్చి ఇక్కడ ఆసాంలో చిన్న చిన్న ఆసాములు వాళ్ళు సొంతంగా కుటీర పరిశ్రమ ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి మరి ఎవరో ఫిర్యాదు చేసిన దాన్ని పట్టుకొని వచ్చి ఇబ్బందులు గురి చేయడం సరైన పద్ధతి కాదు. కాబట్టి ఆ రకంగా అధికారులు వెంటనే ఈ విధానాన్ని మానుకోవాలని తెలియజేస్తాను. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే కేసు వేసిన వ్యక్తి కూడా ఆయనే మరి సాంచలు నడుపుతున్న పవర్లూమ్ వర్కరు, ఆయన కూడా కొంచెం బుద్ధి ఉండాలి. మరి దాని మీద ఆధారపడి బతుకుతుంది కాబట్టి మరి ఇక్కడ ఏ ఏ ఇంట్లో చూసినా మరి పవర్ లూమ్స్ ఉంటాయి. మరి గంత కూడా ఇంగితగానం లేకుండా మరి నీ వ్యక్తిగత కక్ష గురించి మరి వాళ్ళ మీద కేసులు వేసి మరి వాళ్ళ ఇబ్బందులు చేసి గురి చేయడం సరైన పద్ధతి కాదు. కాబట్టి నువ్వు పెట్టిన కేసును వెనక్కి తీసుకొని సహకరించాలని తెలియజేస్తాము. లేని పక్షంలో మరి పెద్ద ఎత్తున దీని మీద మరి సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. మరి అవసరమైతే మొత్తం ఈ రాజీనగర్ సంబంధించిన పరిశ్రమలు బంద్ చేసి పెద్ద ఎత్తున సంబంధిత అధికారుల ముందు ధర్నాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.